ప్రతినిధులకు, అధ్యాపకులకు, ఇతర బంధుమిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్య ఈ ప్రోగ్రాం యొక్క అంటే I mean దీనికి ఎందుకు హాజరైనామంటే, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంస్థ విద్యా సంస్థల రిజల్ట్ అంటే ఇంటర్మీడియట్ ఫలితాలు నిన్న విడుదలైన కారణంగా మా యొక్క విద్యార్థిని విద్యార్థులు ఆ ప్రతిభను గర్విస్తూ, అంటే రాష్ట్రంలో కానీ, అంటే జిల్లా స్థాయి కానీ, లేకపోతే మన మండల స్థాయి కానీ, అంటే ప్రతి సంవత్సరము టాప్లో నిలిచడం సర్వసాధారణమైన ఈ సంవత్సరం నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించినటువంటి ఇద్దరు విద్యార్థినులు, ఒక విద్యార్థి, అంటే మొత్తం వాళ్ళు జూనియర్ ఎంపీసీ విభాగంలో శివలక్ష్మి, జి నవ్యశ్రీ అండ్ ఇద్రీస్ నాలుగు వందల అరవై ఐదు మార్కులు నాలుగు వందల డెబ్బై గాను, బైపీసీ విభాగంలో నాలుగు వందల ముప్పై ఒకటి అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ, అంటే I mean four thirty one out of four forty Ruksana Begum, మరియు సిఈసి విభాగంలో నాలుగు వందల డెబ్బై ఒకటి అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలకు గాను నాలుగు వందల డెబ్బై ఒకటి సాధించినారు. సో రెండో రెండో సంవత్సర ఎంపీసీ విభాగంలో తొమ్మిది వందల ఎనభై ఏడు వెయ్యి వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించారు. అలాగే బైపీసీలో స్టేట్ ర్యాంక్ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది వెయ్యి మార్కులు గాను, సిఈసిలో కూడా స్టేట్ ర్యాంక్ తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు వెయ్యికి గాను. సో అంటే ఇటువంటి రిజల్ట్ గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము చూస్తున్నాము. కానీ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే రాష్ట్ర స్థాయిలో రా రాణించదగ్గాము. అంటే కార్పొరేట్ విద్యా సంస్థలకు పోటీగా ధీటుగా మేము ఎక్కడో మూడు లక్షలు ఐదు లక్షలు పెట్టి చదివించాల్సిన పరిస్థితి లేకుండా మా అధ్యాపకులు, అంటే అనుభవం కలిగిన అధ్యాపకులచే ఎంతో డిసిప్లైన్గా, అంటే ఇటువంటి కార్పొరేట్ మార్క్స్ కంటే మేము దాటి ముందడుగు వేస్తున్నామని గర్విస్తున్నాం. ఇదే మా ఎండి జిఎన్ఆర్ సార్ గారు ప్రతి ప్రతిరోజు ప్రతి నిమిషం మాతో పోరాటం చేస్తూ ఉంటారు. అయ్యా మనం చెప్పండి, పేరెంట్స్కు ఉన్న విద్యా ప్రణాళికలు ఎట్లున్నాయి, మన దగ్గర మార్క్స్ ఎట్లున్నాయి, మన దగ్గర ఉన్న స్టాఫ్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేయండి ప్రతి ఇయర్ అని చెప్తూ వస్తుంటారు. ఇంతకుముందు ఎట్లున్నా కానీ ఇప్పుడైతే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి మనము మీ ద్వారా, అంటే మీ సహకారంతో ప్రతి చిన్న విషయం ఏది జరిగినా కానీ క్యాంపస్లో మీ సహకారంతో ప్రజల్లోకి మేము చాలా సంతృప్తిగా వెళ్ళగలుగుతాం. సో మీ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాం. ప్రోగ్రాం ఇచ్చేటువంటి ప్రింట్ మీడియా ప్రతినిధులకు, అధ్యాపకులకు, ఇతర బంధుమిత్రులకు శుభాకాంక్షలు తెలియజేస్తూ, ముఖ్య ఈ ప్రోగ్రాం యొక్క అంటే I mean దీనికి ఎందుకు హాజరైనామంటే, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంస్థ విద్యా సంస్థల రిజల్ట్ అంటే ఇంటర్మీడియట్ ఫలితాలు నిన్న విడుదలైన కారణంగా మా యొక్క విద్యార్థిని విద్యార్థులు ఆ ప్రతిభను గర్విస్తూ, అంటే రాష్ట్రంలో కానీ, అంటే జిల్లా స్థాయి కానీ, లేకపోతే మన మండల స్థాయి కానీ, అంటే ప్రతి సంవత్సరము టాప్లో నిలిచడం సా సర్వసాధారణమైన. ఈ సంవత్సరం నాలుగు వందల అరవై ఐదు మార్కులు సాధించినటువంటి ఇద్దరు విద్యార్థినులు, ఒక విద్యార్థి, అంటే మొత్తం వాళ్ళు జూనియర్ ఎంపీసీ విభాగంలో శివలక్ష్మి, జి నవ్యశ్రీ అండ్ ఇద్రీస్ నాలుగు వందల అరవై ఐదు మార్కులు నాలుగు వందల డెబ్బైకి గాను, బైపీసీ విభాగంలో నాలుగు వందల ముప్పై ఒకటి అవుట్ ఆఫ్ ఫోర్ ఫార్టీ, అంటే I mean four thirty one out of four forty Ruksana Begum. మరియు సిఈసి విభాగంలో నాలుగు వందల డెబ్బై ఒకటి అవుట్ ఆఫ్ ఫైవ్ హండ్రెడ్, ఐదు వందలకు గాను నాలుగు వందల డెబ్బై ఒకటి సాధించినారు. సో రెండో రెండో సంవత్సర ఎంపీసీ విభాగంలో తొమ్మిది వందల ఎనభై ఏడు, వెయ్యికి వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల ఎనభై ఏడు మార్కులు సాధించారు. అలాగే బైపీసీలో స్టేట్ ర్యాంక్ తొమ్మిది వందల ఎనభై ఎనిమిది వెయ్యి మార్కులకు గాను, సిఈసిలో కూడా స్టేట్ ర్యాంక్ తొమ్మిది వందల డెబ్బై ఐదు మార్కులు వెయ్యికి గాను. సో అంటే ఇటువంటి రిజల్ట్ గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుంచి కూడా మేము చూస్తున్నాము. కానీ ఈ సంవత్సరం స్పెషల్ ఏంటంటే రాష్ట్ర స్థాయిలో రా రాణించదగ్గను, అంటే కార్పొరేట్ విద్యా సంస్థలకు పోటీగా, అంటే ధీటుగా మేము ఎక్కడో మూడు లక్షలు ఐదు లక్షలు పెట్టి చదివించాల్సిన పరిస్థితి లేకుండా మా అధ్యాపకులు, అంటే అనుభవం కలిగిన అధ్యాపకులచే ఎంతో డిసిప్లైన్గా, అంటే ఇటువంటి కార్పొరేట్ మార్క్స్ కంటే మేము దాటి ముందడుగు వేస్తున్నామని గర్విస్తున్నాం. ఇదే మా ఎండి జిఎన్ నాయుడు సార్ గారు ప్రతి ప్రతిరోజు ప్రతి నిమిషం మాతో పోరాటం చేస్తూ ఉంటారు. అయ్యా మనం చెప్పండి, పేరెంట్స్కు ఉన్న విద్యా ప్రణాళికలు ఎట్లున్నాయి, మన దగ్గర మార్క్స్ ఎట్లున్నాయి, మన దగ్గర ఉన్న స్టాఫ్ ఎక్స్పీరియన్స్ ఏంటి, ఇవన్నీ కూడా ఎక్స్పోజ్ చేయండి ప్రతి ఇయర్ అని చెప్తూ వస్తుంటారు. ఇంతకుముందు ఎట్లుందో కానీ ఇప్పుడైతే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి మనము మీ ద్వారా, అంటే మీ సహకారంతో ప్రతి చిన్న విషయం ఏది జరిగినా కానీ క్యాంపస్లో మీ సహకారంతో ప్రజల్లోకి మేము చాలా సంతృప్తిగా వెళ్ళ వెళ్ళగలుగుతున్నాం. సో మీ సహకారాలు కూడా ఎల్లప్పుడూ ఉండాలని ఆశిస్తున్నాం సార్.